ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నేను మీ క్రిషి. ఫ్రెండ్స్, నేను సుధ గురించి కథ అప్లోడ్ చేస్తున్నానని చెప్పాను కదా యూట్యూబ్లో. అవును ఫ్రెండ్స్, ఇప్పుడు సుధ హాస్పిటల్ అడ్మిట్ అడ్మిట్ చేసిన తర్వాత ఏం జరిగింది అనే కథని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సారీ ఫ్రెండ్స్, టూ డేస్ నుంచి అప్లోడ్ చేయలేకపోయాను. చెప్పాను కదా హెల్త్ బాగాలేదని చెప్పేసి. ఈరోజు ఇంటికి వెళ్తున్నాను, ట్రైన్లో ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటి వచ్చేసి అంటే, ఎవరిని నమ్మకండి, నమ్మి మోసపోకండి ఫ్రెండ్స్. ఓకే, కథలోకి వెళ్ళిపోదాం. కథ వచ్చేసి ఫ్రెండ్స్, హాస్పిటల్లో ఉంటుంది అని చెప్పాను కదా, హాస్పిటల్లో ఉంటుంది అని చెప్పాను కదా. సుధ హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత సుధ దగ్గరికి ఎవరు రావడం ఆపేస్తారనమాట. అన్నదమ్ములు కానీ, వాళ్ళ ఫ్యామిలీ కానీ, అత్త తరపు నుంచి ఫ్యామిలీ కానీ ఎవరు రావడం ఆపేస్తారు. సిక్స్ మంత్ ప్రెగ్నెంట్ ఉన్న సుధని, బ్లీడింగ్తో బాధపడుతున్న సుధ దగ్గర నేనే ఉన్నాను టూ మంత్స్ వరకు. తర్వాత బ్లీడింగ్ ఆగిపోవడం జరుగుతుంది. బిడ్డ కడుపులో బిడ్డకి బాగానే ఉంది, ఏం జరగలేదని డాక్టర్లు ఒక హ్యాపీనెస్ న్యూస్ చెప్తారనమాట. న్యూస్ చెప్పడం వల్ల నేను నా ఫ్రెండ్నైనా నేను నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ కేసు పెట్టేసి, సార్ ఇలా ప్రెగ్నెన్సీ ఉంది సుధా, ఎవరు పట్టించుకోవట్లేదు, అన్నతమ్ములు ఎవరు పట్టించుకోవట్లేదు, తల్లిదండ్రులు ఎవరు పట్టించుకోలేదు, అత్తవారింట్లో ఇలా టార్చర్ పెడతారు ఈ అమ్మాయిని అని నేను వెళ్ళి అక్కడ కేసు పెట్టడం జరుగుతుంది అనమాట. ఆ తర్వాత పోలీస్ వాళ్ళు వచ్చి పోలీస్ వాళ్ళు వచ్చి హాస్పిటల్కి మన సుధని ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ట్రీట్మెంట్ చేసిన తర్వాత బేబీని సరిగా కడుపులో అడ్డం తిరిగిన బేబీని సరి చేయడం జరుగుతుంది అనమాట. ప్రాణం పోయే సుధ ప్రాణాన్ని నిలబెట్టుకుంటుంది. దేవుడు ఒక గొప్ప అవసరం అనేది ఇస్తాడనమాట సుధకి. మంచి ఒక అలా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తన దగ్గరే నేనే ఉంటూ, తనకు సేవలు చేస్తూ, తనతోనే ఉంటూ, తనని చూసుకుంటూ నేను తనతోనే ఉండిపోయాను. తన ఫ్యామిలీ ఎవరు రాలేదనమాట. పోలీస్ స్టేషన్ పోలీస్ వాళ్ళు వచ్చేసి కేసుని కస్టడీలో తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఎంక్వైరీ జరుగుతూ ఉంటుంది అనమాట. ఏం జరిగింది, ఎందుకు ఈ అమ్మాయిని ఇలా టార్చర్ పెడుతున్నారు, భర్త చేసుకున్న భర్త ఎందుకు ఇలా చేస్తున్నాడు, ప్రెగ్నెన్సీ ఉంది కదా అమ్మాయి అని చెప్పేసి ఇంకా పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంటుంది. సడన్లీ ఏం జరిగిందో తెలియదు, సుధా విషయంలో ఏం జరిగిందో నెక్స్ట్ భాగంలో చెప్తాను. అంతా జరుగుతూ ఉండగానే సుధా సడన్లీ ఏం జరిగింది సుధాకి, సుధా మాటల్లో ఏదో మార్పు రావడం జరుగుతుంది. ఆ మార్పు ఏంటో నేను నెక్స్ట్ స్టోరీలో అప్లోడ్ చేస్తానండి. ప్లీజ్ దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rajlucky Reels అండి యూట్యూబ్ ఛానల్ వచ్చేసి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కథని ఇంట్రెస్టింగ్గా వినండి. స్లోగా అప్లోడ్ చేస్తున్నానని ఏమో అనుకోకండి, నాకున్న మొబైల్తో పాటే నేను కథను అప్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. నాకు కెమెరాస్ అవి ఏమీ లేవు. నాకున్న టైంలో నేను వీడియో చేసి ఒక్కొక్క వీడియోని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ ఫాలోవర్స్ అండ్ ఫ్రెండ్స్, మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Bye friends.